హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఒక చిన్న ప్రయత్నం అనమాట, పిల్లల కోసం పెద్దల కోసం. ఏం లేదు, నేనేంటంటే బీట్రూట్ క్యారెట్ తీసుకున్నాను. పాలల్లో వేసి ఎలా తయారు చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లల కోసం నేను ఏదో ఒకటి ఏమంటారు ప్రయోగం చేస్తూనే ఉంటాను. ఏదో ఒకటి ప్రయోగం అంటే పిల్లలకి బలం కోసం, బ్లడ్ ఇంప్రూవ్ కోసం అనమాట. ఏదో ఒకటి నేను ప్రయోగం చేస్తూనే ఉంటాను. చాలా చేశాను ఈ విధంగా. చపాతీలో బీట్రూట్ వేసి పెట్టడం, రైస్లో బీట్రూట్ క్యారెట్ మిక్సీ బట్టి వేసి అన్నం పెట్టడం, అట్లా చాలా రకాలుగా చేశాను అనమాట. జ్యూస్లలో, జావలల్లో, అన్నిట్లల్లో బీట్రూట్ క్యారెట్ వేసి వాళ్ళకి తినిపించడం అదొక ప్రయోగం చేస్తూ ఉంటాను ఎప్పుడు నేను పిల్లల కోసం. అందులో భాగంగా ఇవి అన్నమాట. బీట్రూట్ ఒకటి, క్యారెట్ 2 తీసుకున్నాను. ఎందుకంటే పాలల్లో వేసి, ఈసారి నా ప్రయత్నం పాలల్లో వేసి అనమాట. పిల్లలు తీసుకోవాలని నేను బాగా కోరుకుంటాను. పెద్దలు పిల్లలు ఏంటంటే బ్లడ్ పిల్లలకి చాలా తక్కువ ఉంటుంది కొంతమందికి, ఇదైతే ఉపయోగపడిద్ది పిల్లలకి. నేను కూడా ఇదే తీసుకుంటాను ఫ్రెండ్స్. నిజంగా ఎక్కువ శాతం బీట్రూట్ క్యారెటే నేను అన్ని రూపాలలో తీసుకుంటూ ఉంటాను. రైస్ రూపంలో, జావ రూపంలో, జ్యూస్గా, ఏదో ఒక రూపంగా అయితే ఇది తీసుకోవటానికి నాకైతే చాలా ఇంప్రూవ్ అయిందనమాట. అందువల్ల నేను మీకు చెప్తూ ఉంటాను ఎప్పుడు బీట్రూట్ క్యారెట్ గురించి. ఎందుకంటే యాపిల్, గ్రేప్స్, చాలా ఫ్రూట్స్ ఉన్నాయి కదా అంటారు. ఇప్పుడు వచ్చే ఫ్రూట్స్ అన్నీ ఏమవుతున్నాయి అంటే తినాలంటే భయం అవుతుంది. పైకి మంచిగా ఉంటున్నాయి మనం కొనుక్కొచ్చుకున్నప్పుడు, ఇంటికి రాగానే కట్ చేయంగానే అంత డ్యామేజ్, అంత కుళ్ళిపోయినట్లుగా రకరకాలుగా అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇవి ఒక్కటే నాకైతే నమ్మకం కుదిరినాయి. ఏ ఫ్రూట్స్ కూడా నేను తీసుకొస్తున్నా కానీ వేస్ట్ అయిపోతున్నాయి. ఈ ఒక్క ఫ్రూట్సే నాకైతే మంచిగా అనిపించినాయి. అందువల్ల నేను ఈ ఫ్రూట్స్ని ఎంచుకున్నాను. నిజంగా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇవైతే ఈరోజు జ్యూస్ రూపంలో అయితే మీకు పాలల్లో వేసి అనమాట, జ్యూస్ కాదు, పాలల్లో వేసి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. తప్పకుండా పిల్లలకి పెద్దలు అందరు తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ప్లీజ్ దయచేసి ఈ ఒక్క నా ప్రయత్నాన్ని అయితే మీరు కాదనరు అనుకొని నేనైతే తయారు చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? అయితే ఇప్పుడు ఇవి మంచిగా కట్ చేస్తాను, మంచిగా పొట్టు తీసేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ అన్నీ రెడీగా ఉంచేసాను. మిక్సీలో వేసేసి మొత్తం మంచిగా మెత్తగా పట్టేద్దాము. పట్టేసి పొయ్యి కాడికి వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టేశాను. ఇందులో పాలు పోసుకుందాము. పాలు పోస్తున్నా.
ఒక అర లీటర్ మందం అయితే పోసుకోవాలి, చాలు. ఈ పాలల్లోనే ఇప్పుడు అనమాట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఆ పాలని. బీట్రూట్ మిక్సీ పట్టాను కదా, ఇదంతా వేసుకోవాలి. అలాగే వేసేయాలి. మెత్తగా గంధం లెక్క పట్టేసాను మంచిగా. చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఒక్కసారి తయారు చేయండి, చూసి భయపడకండి, ఏముండదు. ఓకే, ఇందులో కొంచెం మిక్సీలో వాటర్ పోసి ఒక కప్పటి మందం అయితే వాటర్ పోస్తున్నాను. ఒక అర లీటర్ పాలల్లో ఒక 2 కప్పుల మందం అనమాట వాటరు. ఇప్పుడు బీట్రూటు, క్యారెటు, పాలు పోసాం, కొంచెం వాటర్ వేసాం, బెల్లం అనమాట. ఈ బెల్లం మంచిగా అలాగే వేసేసుకోవచ్చు, కొంచెం అనమాట. చూసారు కదా, బెల్లం మొత్తం పాలల్లో వేసేసా. చాలా అంటే చాలా బలమైంది. ఇది మంచిగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టి ఇంకేం వేయాలనేది చెప్తాను, రెడీగా ఉండండి. పాలను మాత్రానికి జాగ్రత్తగా మరగబెట్టుకోవాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పాలు మంచిగా అయితే అసలు ఇరగవండి. చాలామంది అనుకుంటారు ఇన్ని వేసారు ఇరుగుతాయేమో అని భయపడతారు. ఏమి ఇరగవు పాలు. మన పాల గిన్నె అనేది మంచిగా ఉండాలి, ఓకేనా? చూసారు కదా, మరుగుతుంది ఇప్పుడే. అలా వచ్చింది, బుజురు వచ్చింది, ఇరిగినాయి ఆ పాలు అని భయపడకండి, ఏముండదు, మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇదంతా చూసి ఇట్లా చూపిస్తాను. మరుగుతున్నాయి అన్నమాట మంచిగా పాలు. ఇగో లోపలిగో పాలు మంచిగా మరుగుతున్నాయి. మనం భయపడాల్సిన అవసరమే లేదు. బెల్లం వేస్తే పాలు ఇరుగుతాయేమో, ముందు ముందే వేశారు కదా అనే డౌట్స్ అయితే ఏం పెట్టుకోమాకండి. చెప్పిన విధంగానే అన్నీ వేసేయండి ఒక్కసారి. చూసారు కదా, పాలు అసలు ఇరగవు. ఇది అన్నమాట. మంచిగా ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మరగబెట్టాలి.
పిల్లల కోసం అన్నమాట నేను ఇలా చిన్న చిన్న ప్రయోగాలు చేస్తూ ఉంటాను ఇంట్లో. వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ కోసం నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇది అయితే నాకు సక్సెస్ అయింది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా తయారు చేయండి. కమ్మటి వాసన వస్తుంది బెల్లం వేసాం కాబట్టి. మీరు కూడా తయారు చేసుకోండి. పిల్లలకి పెద్దలు అందరూ తాగొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. బెల్లం చలవే కదా ఫ్రెండ్స్. మీరైతే ఇట్లా తయారు చేసుకోండి. మరుగుతుంది కదా, ఒక్క 5 నిమిషాలు అయితే మరగబెడదాము. అసలు ఎంత బాగుంటుందంటే పాయసన్నం కూడా పనికిరాదు, పరమన్నం అంత టేస్టీగా ఉంటుంది అనమాట తాగేటప్పుడు. ఇంకొక కొంచెం 2-3 నిమిషాలు అయితే మరగబెడదాము. ఇవి మరుగుతున్నాయి కదా, ఫైనల్గా అనమాట 4 యాలకులు మంచిగా దంచి ఇందులో వేసేయాలి. యాలకులు దంచేసి ఈ పొట్టు అనమాట తీసేసి పక్కన పడేయాలి. ఇవి వేసేసుకుందాం. ఫైనల్గా ఇవి వేసేస్తున్నాను. చూసారు కదా, యాలకులు వేసేసాను. మూత కొంచెం ఒరగబెట్టేస్తున్నాను ఫ్లేవర్ పోకుండా. ఇది ఫ్రెండ్స్, నేనైతే పిల్లల కోసం ఏదో ఒకటి ప్రయోగం చేస్తూనే ఉంటాను. మీరు కూడా మా వాళ్ళ హెల్త్ కోసం అనమాట, వాళ్ళ మంచి కోసం నేను ఇట్లా ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఇదైతే తయారు చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి పెద్దలకి అందరం తీసుకోవచ్చు. దయచేసి అయితే తయారు చేసుకొని నేను పొయ్యి కట్టేస్తున్నాను, స్మెల్ ఇట్లా ఫ్లేవర్ పోకోకుండా. ఓకే, ఇది ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేసి మంచిగా గ్లాసులలో పోసుకొని అందరు తాగొచ్చు. ఉదయం తాగొచ్చు, సాయంత్రం తాగొచ్చు. కాఫీలు టీల బదులు కూడా ఇది తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా తయారు చేసుకోండి. ఓకే, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. తప్పకుండా అయితే తయారు చేసుకోండి, చాలా మంచిది. ఓకేనా?